Hi friends, welcome back to my channel. పచ్చి రొయ్యల గోంగూర కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. రొయ్యలు ఒక బౌల్లో తీసుకొని అందులో సాల్టు, పసుపు, కారము, వెల్లుల్లి పేస్టు వేసి మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఒక బండిలో కొంచెం గోంగూర, సాల్టు, జీలకర్ర వేసి అది బాగా మెత్తగా మ్యాష్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఇంకో బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడెక్కాక కలిపి పెట్టుకున్న రొయ్యలు వేసి కొంచెం కారము వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అవుతుండగానే అందులోంచి వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. వాటర్ అంతా బయటకు వచ్చి అంతా అయిపోయినాక తర్వాత రొయ్యలు తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని అందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అలాగే కొంచెము వేగుతుండగానే కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత టమోటా కూడా వేసి అవి కూడా ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకొని అందులో వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసి బాగా కలుపుకోవాలి. ఉడుకుతుండగానే కొద్దిగా సాల్ట్, ధనియా పౌడర్, అలాగే టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. అందులో కొంచెము ఫ్రై అవినాక 2 to 3 minutes water పోసేసుకోండి. వాటర్ పోసి అది బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. ఒక 2-3 మినిట్స్ వరకు, ఒక 5 మినిట్స్ వరకు ఉడకనియండి. తర్వాత తీసేసిన తర్వాత బాగా మ్యాష్ చేసి ఆల్రెడీ ఉడకబెట్టుకున్న గోంగూర పేస్ట్ కూడా వేసి అందులోనే రొయ్యలు అలాగే గోంగూర పేస్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి ఉడకబెట్టుకున్నాక ఆయిల్ అంతా పైకి తేలింది కదండి, ఇంక కర్రీ ప్రిపేర్ అయినట్టే. అలాగే దాంట్లోనే పచ్చిమిర్చి టేస్ట్ బాగుంటుంది అలా తింటే. కరివేపాకు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతే అండి, టేస్టీగా ఉండే గోంగూర పచ్చి రొయ్యల కర్రీ రెడీ.